రేయ్, ఈ కాలేజ్ కింగుని రా, మనతో పెట్టుకుంటే మటాష్ అయిపోతారు, సంజాయించుకోండి.
రేయ్, వాడి కాలేజ్ కింగ్ అయితే నేను ఈ కాలేజ్కి ఎంపరర్ని. నాతో పెట్టుకోవద్దని చెప్పు, అడ్రస్ లేకుండా చేస్తాను రా రేయ్.
Hi
hi.
Hi Malathi.
Hi.
Hello, నిన్ను కాదు నన్ను.
అవును మాలతి, మన సినిమా ప్రోగ్రామ్ ఏమైంది, వెళదామా?
డిస్కోకి వెళ్దాం అనుకున్నాం కదా, పద.
ఆగండి ఆగండి, అడుగు మన లెక్చరర్ జాజిబాబు. ఒక చిన్న బెట్, ఆయనతో ఎవరు బట్టలు ఊడదీస్తే వాళ్ళతో వస్తా.
అయితే చూడు, ఆయన ప్యాంట్ ఇప్పిస్తాను.
ఏయ్, షర్ట్ కూడా విప్పిస్తా.
నీ వల్ల కాదులే, రిలాక్స్ అవ్వు.
రే రే, ఇప్పుడు చూడు, చేసి చూపిస్తా.
లాడను పరోక్ష యుద్ధం.
Good morning sir.
Good morning sir.
Good morning. ఏమిటయ్యా ఇలా వచ్చారు?
చిన్న డౌట్ సార్.
మీకు ఏ డౌట్ ఉన్నా క్లాస్ రూమ్లోనే కాదయ్యా, గార్డెన్లో కూడా అడిగేయచ్చు.
బాత్రూంలో అడగచ్చా?
ఏయ్, బెడ్రూమ్లో కూడా అడగచ్చు.
మా ఆవిడున్నా కూడా అడిగేయచ్చయ్యా.
Oh, thank you sir, thank you.
ఇంతకీ మీ డౌట్ ఏమిటి?
ఏం లేదు సార్, మీరు వెయిట్ లిఫ్టర్ అని చెప్తే వాడు నమ్మట్లేదు
ఏమయ్యా ఎందుకు నమ్మటం లేదు? నేను వెయిట్ లిఫ్టర్నయ్యా.
వార్తా పేపర్లో వచ్చిందిగా మీరు ఒలింపిక్ రన్నర్ అని. వాడే నమ్మట్లేదు.
నేను రన్నర్ అంటే నువ్వెందుకు నమ్మవయ్యా?
సార్. మీ కాళ్ళు చూస్తే రన్నర్ కాళ్ళలా లేవు,
పైకి అలాగే కనపడుతుందయ్యా, స్టామినా అంతా లోపల ఉంటుంది.
కానీ మీ బాడీ చూస్తే వెయిట్ లిఫ్టర్ బాడీలా ఉంది.
కరెక్టేనయ్యా, నేను వెయిట్ లిఫ్టర్ నేనయ్యా, రన్నర్ నేనయ్యా.
అయితే మీరు రన్నర్ కాదా? నీకు కొంచెం కూడా కామన్ సెన్స్ లేదురా.
రే నోరు మీరా, ఏట్రా బయటకు వచ్చేదే?
రే నోరు ఏంటవా, బయటికి రారా. ఏంట్రా
దెబ్బలాడుకోకండి, మీరిద్దరూ కరెక్టేనని ప్రూవ్ చేస్తానయ్యా.
విప్పండి సార్.
ఏం చేస్తారు?
ఏముంది, చొక్కా ఇప్పి ఛాతీ చూపిస్తాను, అప్పుడు వెయిట్ లిఫ్టర్ నీకు తెలుస్తుంది.
చొక్కా విప్పొద్దు, కావాలంటే ప్యాంట్ ఇప్పండి.
ప్యాంట్ మాత్రం సార్, ప్యాంట్ మాత్రం వద్దు, షర్ట్ మాత్రం ఇప్పండి, షర్ట్
ప్యాంట్
సార్
ఇప్పండి
ఇప్పుతానయ్యా, నేను ప్యాంట్ ఇప్పుతాను, అప్పుడు నీకు
సార్ ప్యాంటే, ప్యాంట్ ప్యాంట్.
సార్.
తెలుస్తుంది. చొక్కా ఇప్పుతాను, ప్యాంట్ ఇప్పుతాను,
ఇక్కడ చాలా మంది గర్ల్స్ ఉన్నారు, ప్యాంట్ ఇప్పొద్దు, షర్ట్ మాత్రం ఇప్పండి అంతే.
రే ప్యాంటు విప్పాలి, ప్యాంటు ప్యాంటు విప్పాలి, pant
ఇప్పుతాను, చొక్కా ఇప్పుతాను, ప్యాంట్ ఇప్పుతాను,
Shirt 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 shirt.
pant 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 pant.
రెండు ఇప్పి నేను వెయిట్ లిఫ్టర్ని రన్నర్ నేను ప్రూవ్ చేస్తానయ్యా. ఎవడడ్డొస్తాడో చూస్తాను. చూడండి నా కాలు చూడండి.
ఫస్ట్ నేను షర్ట్ విప్పించాను, సో నేనే గెలిచాను.
షర్ట్ అయితే ఎవరైనా విప్పిస్తారు కానీ ప్యాంటు విప్పించాలి. నేనే గెలిచాను.
ఏ పోరా, నేనే గెలిచాను, నేనే గెలిచాను.
రే నేనే గెలిచాను రా, నేనే గెలిచాను రా, చంపేస్తా.
దెబ్బలాడుకోకండి, దెబ్బలాడుకోకండి. ప్యాంటు షర్టు ఇప్పాను, ఇద్దరు గెలిచారు.
Okay
Okay, both are win.
Jajibabu, Jajibabu, what you're all doing here? Classes వెళ్ళండి. ఏమిటయ్యా ఇది?
Pant shirt sir.
ఆహా, లంగాను జాకెట్ అనుకున్నానులే. నీకేమైనా బుద్ధి ఉందా అని?
అది ఉంది కానీ ఇవి లేవు సార్.
అదేనయ్యా, ఎందుకు లేవు అని. పట్ట పగలు నడి కాలేజీలో ఈ బట్టలు ఎవరు విప్ప తీయమన్నారు అని అడుగుతున్నాను.
నా పవర్ చూపిద్దామని సార్.
నీ పవరు ఇక్కడ కదయ్యా, ఇంట్లో చూపించు.
అక్కడ చూపించాల్సిన అవసరం లేదు సార్. నేను ఇంట్లో బట్టలు ఇప్పేది కేవలం ఉతకడానికే.
ఆహా, ఇలా అర్ధనగ్నంగా కాలేజీలో నిలబడితే స్టూడెంట్స్ ఉతికేస్తారయ్యా.
వాళ్ళే ఇప్పమన్నారు సార్.
వాళ్ళే ఇప్పమన్నారా? అయితే నేను మళ్ళీ ఫుల్ చేశారన్నమాట. ఆ వాళ్ళు చేసేదేమిటి? You're already full. పో క్లాసు పో. Jaji Babu, come here, take this వేసుకుని.
Yes sir, అలాగే. The love story of
Hi hi, good morning.
Hi.
Hi Sheela. Hi.
ఆడపిల్లలు రమ్మన్న తర్వాత నువ్వెందుకు అవుతావు?
జరగరా జరగా.
వెళ్ళి కూర్చో. The love story of
Sir,
what happened mister Sai?
నాకు 15 minutes time ఇప్పించాడు సార్, ఇప్పుడే వచ్చేస్తాను.
దేనికయ్యా?
అర్జెంట్ పనుంది సార్.
అదేదో నాతో చెప్పు.
సార్, ఇవాళ పొద్దున నేను నీళ్లు ఎక్కువ తాగాను సార్.
ఓహో, అందుకనే నా కాలేజీలో వాటర్ ప్రాబ్లము.
అబ్బా సార్, నన్ను వదలండి సార్, నాకు చాలా టెన్షన్గా ఉంది.
చెప్పకపోతే నాకు టెన్షన్గా ఉంటుంది, చెప్పు.
చెప్పలేను, ఆగలేను, చూడండి.
అబ్బా, ఆ పనికి 15 minutes time sense లేదయ్యా నీకు. వెళ్ళు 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 వెళ్ళు.
పదరా.
నువ్వెక్కడికి?
వాడికి ఒకటైతే నాకు రెండు ప్రాబ్లం.
అబ్బా, హలో జాజ్ బాబు here.
Sir, నేను బాలుని.
బాలాజీ చెప్పు, రాలేదేమిటి వాళ్ళ క్లాస్కి?
ఈరోజు మా తాతగారి శర్మని, అందుకని క్లాస్కి అటెండ్ కాలేకపోతున్నాను. లెసన్స్ ఏమైనా మిస్ అయిపోతానేమోనని.
అబ్బబ్బే, నువ్వేం వర్రీ ఒక బాలాజీ, ఆ శర్మనీ సంగతి చూడు. నువ్వు క్లాస్ మిస్ అయితే నీకు నేను స్పెషల్ క్లాస్ చెప్తానుగా.
Thank you sir. Rani Chandrakala వచ్చారా సార్?
చంద్రకళ రాణి రాలేదు బాలాజీ.
రాలేదు.
సరే సార్, మేమిద్దరం రేపు వచ్చి మీ దగ్గర ప్రైవేట్గా నేర్చుకుంటాం sir.
You are most welcome. Sincerity అంటే బాలాజీ దగ్గర నేర్చుకోవాలి.
జాజిబాబు గారు, మీరు ఎప్పుడైనా అమెరికాకి వెళ్ళారా?
ఒకటి రెండు సార్లు వెళ్ళిన వాళ్ళైతే గుర్తు పెట్టుకుంటారయ్యా. ఇన్నిసార్లు వెళ్ళిన వాళ్ళకి ఎవరు గుర్తుంటుంది?
సార్, సాఫ్ట్వేర్ క్యాండిడేట్స్కి అమెరికాలో న్యూ జెర్సీ బాగుంటుందా, కాలిఫోర్నియా బాగుంటుందా?
ఎక్కడ బాగుంటే నీకెందుకయ్యా?
మేము అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం.
అక్కడికి వెళ్ళి ఏం చేద్దామని?
కంప్యూటర్ జాబ్స్కి.
కంప్యూటర్ ఇక్కడ సరిగ్గా టైప్ చేయడం రాదు కానీ కంప్యూటర్. ఇదిగో నాలాంటి మేధావులే అక్కడ ఉండలేక ఇక్కడికి వస్తున్నారయ్యా.
ఏంటి సార్ ఇది? మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి కానీ ఇలా డిస్కరేజ్ చేయకూడదు.
నీలాంటి కుర్రాళ్ళు అక్కడ ఉద్యోగాలు లేక ఇక్కడ పరిగెత్తుకొస్తున్నారయ్యా. ఇక్కడ ఉద్యోగం చేస్తే అదే 10,000. ఊరికే ఆకాశానికి నిచ్చెన వేయకండి.
సాయి సాయి, ఇదొకసారి చూడు.
ఏంటిది?
చూడు.
ఏ అమెరికా!
మందేసుకుంటే మీ కక్కొస్తుందేమో గాని నా కడుపు రాదు.
పోనీ నువ్వు మందేసుకోవే, కడుపు కక్కు రెండు వస్తాయి చండాలంగా.
అదొక్కటే తక్కువ. రండి టిఫిన్ చేద్దాం.
అబ్బో, ఎంత ప్రేమగా పిలిచావే చండాలంగా. ఏమే టిఫిన్ సంగతి సరేగానే బాధల్ని మర్చిపోవాలంటే కనీసం ఓ క్వార్టర్ వేయాలి. ఓ 50 ఉంటేవే.
నా దగ్గర లేవు. ఏ బ్యాంక్ అయినా వెళ్ళి కన్నం వెయ్యాలి.
ఎంత మాట అన్నావే. పెళ్లికి ముందు మందు వాసన చూస్తేనే మూర్చిపోయే నేను పెళ్ళయిన తర్వాత నువ్వు పడుతున్న బాధను చూసి తట్టుకోలేక మందేసుకోవడం అలవాటు చేసుకున్నానే. నీకు తెలియదే, ఇదంతా నీకోసమేనే. ఇదిగో షాపులు తెరిచే టైం అయిందో, 50.
నా దగ్గర లేవని చెప్పానా?
ఓకే ఓకే కంప్యూటర్, అయితే రైడింగ్కి వెళ్లాల్సిందే. ఎక్కడ నా లాఠీ, ఎక్కడ నా టోపీ?
సిగ్గులేదు, ఊరి మీద పడి కూరగాయల మార్కెట్ దగ్గర నుండి క్వార్టర్ బాటిల్ వరకు మామూలు వసూలు చేస్తుంటే సస్పెండ్ చేసి పారేశారు.
ఆ విషయం నీకు నాకు తెలుసు, పబ్లిక్ ఏం తెలుసు చండాలంగా.
చిచ్చి, పిల్లలు లేని బాధ కంటే మీ బాధ నాకు ఎక్కువైపోయింది.
నేనేమన్నా ఉయ్యాల్లో పడుకోబెట్టి ఊపమన్నానా ముందుకి వెనక్కి చండాలంగా? ఇదిగో నువ్వు మర్యాదగా ఇచ్చావంటే 50తో సరిపోద్ది, లేకపోతే ఆ పిల్లనాయాల దగ్గరికి వెళ్ళి అద్దె మొత్తం వసూలు చేసుకెళ్తా చండాలంగా.
ఇదిగో ఏమండి ఏమండి ఆగండి.
ఏంటి?
మీరు అక్కడికి వెళితే వాళ్ళు అద్దె ఇవ్వడం కాదు, ఏకంగా ఇల్లే ఖాళీ చేసేస్తారు.
అనవే అను, మీ నాన్న పోతూ పోతూ నిన్ను నా చేతుల్లో పెట్టి ఈ ఆస్తి మొత్తం నీ చేతుల్లో పెట్టిపోయాడు చండాలంగా. అదే కానీ ధీమా?
వాటిని మీ చేతిలో పెట్టుంటే ఈ పాటికి ఆ ఇంటిని కూడా తాగేసేవారు. ఇదిగో 50.
ఈ పని ముందే చేసుంటే నీకు వాగుడు తగ్గేది, నాకు తాగుడు తగ్గేది. సర్లే, ఈ 50తో బజారుకి వెళ్ళి కోట కొట్టి అట్నుంచి వెళ్ళిపోయి రెడ్ వసూలు చేసుకొని అది కూడా తాగేస్తా.
ఏమండి?
పంతులు,
అరే బాయ్
పంతులు, అరే బాబాయ్, దా.
ఏంట్రా? అరే భాయ్, నువ్వెగిరి గంతేసేంత గుడ్ న్యూస్ బాయ్.
మన సాయి పొద్దు నువ్వు ఇచ్చిన 500 రూపాయల నోటిని.
500?
ఏం లేదురా, మాలతి పార్టీ ఇస్తే నీ 500 టిప్ ఇచ్చానులే.
ఏమిచ్చా?
టిప్పు.
టిప్పా?
జాగ్రత్త రై. రై, నీళ్ళు తీసుకురా.
కొంపదీసి పోతాడా?
అలాగే ఉందిరా బాబు.
500కి ఎలా పడిపోయాడు?
వీడు ఎప్పుడు ఇంతరా?
ఇదిగోరా బాబు.
లాభం లేదురా.
సాయి, ఒరేయ్.
అక్క దాకా కూర్చో అక్క, కూర్చో. కాఫీ టీ ఏమైనా తీసుకుంటావా?
అద్దె తప్ప నేనేం తీసుకోను.
అద్దె అద్దె.
అసలు 4 నెలల నుంచి అద్దె కట్టలేదన్న సంగతి మీకు గుర్తుందా? మా ఆయన తాగొచ్చినప్పుడల్లా మీ అద్దె సంగతి గుర్తు చేస్తుంటాడు. మీ మూలంగా మా ఇద్దరికి మూడో ప్రపంచ యుద్ధం జరుగుతోంది. ఈ రోజు అద్దె అయినా కట్టండి, లేదంటే ఇల్లైనా ఖాళీ చేయండి.
అది కాదక్క, మంచినీళ్ళు తాగుతావా అక్క?
నేను మంచినీళ్ళు తాగడం కాదురా, అద్దె కట్టకపోతే నేను తాగేస్తాను 3 చెరువుల నీళ్లు.
ఓ,
వీడేంటి పడుకున్నాడు?
పడుకోలేదక్క, పడిపోయాడు.
ఏ మా ఆయనలాగా వీడు కూడా మందెక్కువైందా?
అవ్వా, ఎంత అక్క, గోలీ సోడాకి గ్యాస్ సోడాకి తేడా తెలియని అమాయక పంతులు వీడు.
వీడేంటి 500 500 అని కలవరిస్తున్నాడు? వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
అక్కర్లేదక్క, వీడికి మెడిసిన్ వాసన కంటే నోటు బాగా పనిచేస్తుంది. ఓ 500 కొట్టు.
500 రూపాయలు వాసన చూడడం ఏంటి?
అరే ముందు తర్వాత లేస్తాడో చూద్దు గాని.
అంత నా కర్మ.
ఇప్పుడు చూడు, 500 500 500 500 500 500 500 500
500.
చూసావా? ఎప్పుడైనా నమ్ముతావా నమ్మవా?
ఒరే, మీరు నాకు రెంట్ కడుతున్నారు, నేను మీకు రెంట్ కడుతున్నాను, అసలేం అర్థం కావట్లేదురా.
మేరా భారత్ మహాన్. హలో నమస్తే టాటా సెల్యులర్. చాలా ఆనందంగా ఉన్నట్టున్నారే చండాలంగా. ఏందయ్యా ఏంది అలా బిగిసిపోయారు రోళ్ళ కర్ర మింగినోళ్ళలాగా? నవ్వండే. మా ఇంట్లో అద్దెకుండే వాళ్ళ మొగాల్లో ఎప్పుడు చిరునవ్వు చూడాలనుకుంటానయ్యా చండాలంగా. నవ్వరైంది అమ్మయ్యా. నేను ఇప్పుడు మిమ్మల్ని అద్దె అడగడానికి వచ్చాను అనుకున్నారు కదూ, అంత మాత్రం కాదయ్యా. మీకు ఇక్కడ అన్ని సౌకర్యంగా ఉన్నాయో లేదో ఓ సూపు చూసిపోదామని వచ్చా చండాలంగా.
మాకు ఇక్కడ అన్ని బాగానే ఉన్నాయండి.
అయితే ఓకే, అక్కడికి మా ఆవిడకి చెబుతూనే ఉంటా, కుర్రవాళ్ళు ఏం అవస్థలు పడుతున్నారో ఏమో, దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నావా లేదా అని. అన్నట్టు ఇదిగో ఇవాళ చికెన్ బిర్యానీ వచ్చిందా?
చికెన్ బిర్యానీయా? ఈ రోజు పంపించలేదే.
నిన్న పంపించిందా?
నిన్న పాయసం గారెలు పంపించింది.
పాయసము గారెలు పంపించిందా? పంపుద్ది పంపుద్ది, ఎంతైనా మీ అక్క కదా చండాలంగా. <laughs> ఇదిగో నా పెళ్ళం మీకు అక్క అయినప్పుడు నేను మీకు భావన అవుతాను కదా, ఏమంటారు? ఒక్కసారి నోరారా బావా అని పిలవండయ్యా చండాలంగా.
బావగారు
అంత నీచంగానా? షై నువ్వు అనవయ్యా.
బావో.
అబ్బో అది పిలుపులా లేదో. యో ఒక్కసారి బావా అని పిలవండయ్యా. బాబోయ్, బెజవాడ ప్లాట్ఫామ్ మీద బజ్జీలు అమ్ముకునే వాళ్ళగా అరుపులేందయ్యా. ఇదిగో అందరూ కలిసి ముద్దుగా ఒక్కసారి బావా అనండి.
బాబోయ్, అమ్మో అమ్మో, వారిని దుంపదగా అందరూ సౌండ్ పార్టీలే కదయ్యా. గుండె జివ్వు మందే. అయినా మాకు మాత్రం ఎవరున్నారు లేవయ్యా, పిల్ల పీస అందరినీ మీలోనే చూసుకున్నాం చండాలంగా.
మిమ్మల్ని మేము చాలా నీచంగా అర్థం చేసుకున్నాం సార్.
ఇదిగో సారీ ఏందయ్యా, బాబా అని పిలవచ్చుగా చండాలంగా.
అదే బావా.
అబ్బా బావా అంటే సమ్మగా ఉందయ్యా. ఇదిగో సాయే, పండగ వస్తుంది కదా, ఇంటికి రిపేర్లు చేయిస్తా, బాత్రూమ్ లో షవరు గీజరు పెట్టిస్తా, గోడలకి కొత్తగా రంగులు వేయిస్తా, ఫ్లోరింగ్ పాలిష్ చేయిస్తా.
బావా, పనిలో పని ఒక ఎయిర్ కూలర్ కూడా పెట్టిస్తే.
ఎయిర్ కూలర్ ఏందయ్యా, ఏకంగా ఏసీ పెట్టి తలపో.
మన లెవెల్కి ఏసీ ఎక్కువేమో.
ఇదిగో ఏందే ఇదే, మీరు ఎవరు బావమరుదులు?
మీ బావ.
మీ బావ ఎవరు?
కొండలరావు.
అందుకని ఒక్కసారి కళ్ళు మూసుకొని ఏడుకొండ వాళ్ళ వెంకటరమణ గోయిందా గోయిందా అనండి. బావగారి జేబులో చేయి పెడతావింది, చేతి వచ్చిన పని పూర్తయింది, వస్తా.
ఆ డబ్బు Akash అమెరికా పంపడానికి.
ఏమయ్యో, ఈ కబుర్లు ట్యాంకు బండు మీద తాటి ముంజలు అమ్ముకునేవాడికి చెప్పు చండాలంగా. అమెరికా పంపడానికి అడ్జస్ట్ అయిన డబ్బు అద్దె కట్టేందుకు దొరకలేదా?
అది బావా.
బావా ఎవర్రా నువ్వు? నువ్వేమన్నా నా చెల్లెలికి మొగుడువా, నా పెళ్ళానికి తమ్ముడువా?
ప్లీజ్ సార్, మీ అద్దె డబ్బు ఒక వారంలో పువ్వుల్లో పెట్టిస్తాం.
అద్దె డబ్బులు నాకు ముట్టాయి కానీ పువ్వులు మాత్రం మీరే ఉంచేసుకోండి చండాలంగా.
సార్ మీరేమైనానండి, కొట్టండి తిట్టండి, కానీ ఆ డబ్బు మాత్రం తీసుకెళ్ళకండి.
అవును సార్.
మీరేమన్నా అనుకోండి అయ్యా, కొట్టుకోండి తిట్టుకోండి, అంతేగాని ఈ డబ్బులు మాత్రం అడగమాకండి.
ఇప్పటికే 20,000 తక్కువైంది సార్.
నువ్వు లెక్కలో పూరనుకుంటా, మొత్తం దీంతో కలిపి 30,000 తగ్గినాయి. చూడండి, ఈ కానిస్టేబుల్ కొండలరావుతో పెట్టుకుంటే కరకట్టలు తెగిపోతాయి చండాలంగా.
సార్ ప్లీజ్, మీకు